పాత్రికేయ పెద్దలందరికీ నమస్కారం. అదేవిధంగా ప్రెస్ మీట్లో పాల్గొన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. గడిచిన కొద్ది రోజులుగా, రెండు రోజులుగా ముఖ్యంగా లక్ష్మణ్ కుమార్ గారు కొప్పుల ఈశ్వర్ గారిని విమర్శించే క్రమంలో మొన్న మేము ప్రెస్ మీట్ పెడితే లక్ష్మణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు నిన్న ధర్మపురి నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాలల్లో ప్రెస్ మీట్ పెట్టి కేవలం కొప్పుల ఈశ్వర్ గారిని, అదేవిధంగా అక్కడ ఉన్న స్థానిక నాయకులను విమర్శించడానికి, ఇంకా కొన్నిట్లల్లో విమర్శిస్తూ ఒక రకమైన భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఓ ప్రయత్నం చేయడం జరిగింది. గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా మేమైతే అందరం క్రియాశీలక రాజకీయాలలోనే ఉన్నాం. ఏ రోజు కూడా ఇక్కడ ఫ్యాక్షన్ వాతావరణం అయితే కనిపించలే. గతంలో పెద్దలు, మేము రాజకీయాలకు వచ్చిన కొత్తల పెద్దలు రత్నాకర్ రావు గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. వారి తర్వాత కొప్పుల ఈశ్వర్ గారు ఉన్నారు. అంటే ఏ ఘర్షణ వాతావరణం అయితే ఎన్నడూ కూడా ఈ ప్రాంతంలో గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా ఘర్షణ వాతావరణం కావచ్చు, వ్యక్తిగత విమర్శలు కావచ్చు, వ్యక్తిగత పోకడలు కావచ్చు, అవతల వ్యక్తిని డిఫేమ్ చేసి మా పార్టీ కార్యకర్తల విలువ పెంచుకునే పనులైతే ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా మా ధర్మపురి మండలానికి, ధర్మపురి పట్టణానికి అయితే ఒక చరిత్ర ఉన్నది. ఏది ఉన్నా కూడా ఆ రాజకీయాలకు అతీతంగా ఈ గ్రామాన్ని, ఈ మండలాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని సందర్భాలలో అందరం కలిసే పనిచేసినాం. ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న గుడుంబ విషయంలో కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, అన్ని పార్టీల వాళ్ళు ఒక్క తాటి మీద వచ్చి ఇవాళ బంద్ అంటే బంద్, ఇవాళ చాలంటే చాలు అని చెప్పి అందరం కలుపుకపోయి కూడా ఒక రకమైన మంచి వాతావరణంలో. కాకపోతే పాపం అన్న లక్ష్మణ్ కుమార్ అన్న తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకి, తెలంగాణ ఉద్యమంలో రాజీనామా చేసిన వ్యక్తి మీదనే పోటీ చేసిండు కాబట్టి తనకు ఉద్యమం పెద్దగా అవగాహన లేదు. ఉద్యమం మీద ఎన్నడూ తను ఈ ఉద్యమానికి ఎన్నడూ రాలే. రత్నాకరరావు గారు వచ్చారు. ఆ రోజు మేము వంట వార్పు చేసి ఇదే నేషనల్ హైవే మీద అంబేద్కర్ చౌక్ వద్ద పెద్దలు రత్నాకరరావు గారు వచ్చి చాలాసేపు అక్కడ పాల్గొన్నారు. కరీంనగర్లో హెచ్ఎంటీ డిబేట్లో కూడా ఆ రోజు పెద్దలు జువ్వాడి రత్నాకరరావు గారు వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు వచ్చారు. కానీ పాపం మన లక్ష్మణ్ కుమార్ అన్న ఎన్నడూ కూడా ఈ ప్రాంతంలో జరిగిన ఉద్యమాలకు ఎన్నడూ రాలే. కేవలం ఎన్నికలలో పోటీ చేయడానికి మాత్రమే వచ్చిండు. కాబట్టి ప్రాంతంలో ఉన్న వ్యవస్థ గురించి కొంత అనుభవం లేకపోవచ్చు నేను అనుకుంటున్నా. రెండో విషయం ఏంది అని అంటే, తను ఏవైతే మాటలు అనుకు అనాలని చెప్పి అనుకుంటున్నాడో, ఏవైతే ఈ ప్రాంతంలో సేవలు చేసినా అనుకుంటున్నాడో, వాళ్ళ నాయకులతోటో పిల్లలతోటో రెండు విషయాలుగా, రెండు విధాలుగా, ఒకటేమో సోషల్ మీడియా వేదికగా ఆ వ్యక్తులను డిఫేమ్ చేస్తూ మానసికంగా ఇబ్బందులకు చేయడం ఒకటి. రెండవది, ఇంకా కొంచెం ప్రెస్ మీట్లు పెట్టి నువ్వేం చేసినావు అని అంటే నిన్న ఓ నాయకుడు మాట్లాడతాడు ఇందారపు రావణ గురించి, మా మిత్రుడు మొత్తం మా మీద దాడులు, ఎవరు దాడులు చేసారు, రోడ్ల వైండింగ్ ఆపింది ఎవరో తెలియదా, కోర్టుకు పోయింది ఎవరో తెలియదా, దానికి సంబంధించినవి ఉంటాయి కదా మనందరి దగ్గర. కోర్టుకి ఈ ఊరు అభివృద్ధిని అడ్డుకున్నది ఎవరు? మేము మాట్లాడినాం, గుడి దగ్గర కనీసం నాలుగు టూ వీలర్లు పోయే పరిస్థితి లేకుండే. ఈ రోజున గుడి చైర్మన్ జక్కు రవితో సహా దగ్గర ఉండి మేము మాట్లాడి కన్విన్స్ చేసి వాళ్ళకి వెనుకకు జరిపి ల్యాండ్ ఎక్వేషన్ చేసి అద్భుతమైన రోడ్లు వేసినాం, పనులు చేసినాం కదా మెప్పించే. ఏం పని చేయలేదు అని చెప్పి నేను రామన్న గారిని కూడా మనిషి విమర్శించిండు. ఏమని ఏం చేశారు? యాభై లక్షలు పెట్టి బ్రాహ్మణ సంఘం కట్టిండు. పా వెళ్దాం అక్కడ, అదే బ్రాహ్మణ సంఘం కాడికే పోదాం. నలభై లక్షలు పెట్టి శారదా మహిళా మండలి కట్టిండ్రు. ఆ నిన్న వ్యక్తి మాట్లాడిండు, ఇద్దరు ముగ్గురు వ్యక్తులు మాట్లాడతారు. నలభై లక్షలు పెట్టి శారదా మహిళా మండలి అద్భుతంగా పనులు చేసారు. ఒక్కొక్కరు మా దాంట్లో మా మీద వ్యతిరేకత ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకనంటే మా మీద క్యాజువల్గా వ్యతిరేకత ఉంటుంది. శ్రీకాంత్ రెడ్డి గారి పైన అయినా, అయ్యోరి రాజేష్ గారి మీద అయినా, సంగి సత్తమ్మ మీదైనా, ఇందారపు రామన్న మీదైనా ఎందుకు వ్యతిరేకత ఉంటుందా? ఒక్క ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేమందరం పదవులలో ఉన్నాం, చిన్నగానో పెద్దగా అయితే తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, లేకపోతే చిన్నయో పెద్దయో పదవులలో ఉన్నాం. నేను రెండు వేల ఒకటిలో వార్డు మెంబర్గా ఉన్నా. తను ఇదే లక్ష్మణ్ కుమార్ గారితో శ్రీకాంత్ రెడ్డి గారు జడ్పీటీ చేసారు. సంగి సత్తమ్మ గారు ఈ గ్రామంలో తొలి మహిళా సర్పంచు. అప్పటి నుండి ఇప్పటిదాకా మేమే ఉన్నాం. మధ్యలో ఎంపీటీసీ వైస్ ప్రెసిడెంట్ అని, తర్వాత రెండు రెండు సార్లు మార్కెట్ కమిటీ చైర్మన్ అని, ఇరవై ఐదు ఏళ్ళకెళ్ళి మమ్మల్ని చూస్తే కొంత ఇబ్బంది కలుగుతుంది కావచ్చు. కానీ ఇరవై ఐదు ఏళ్ళకెళ్ళి వీళ్ళు ఎక్కడ ఇక్కడ ఎలా ఉన్నారన్న ఆలోచన మీరు మర్చిపోతున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక చిన్న గ్రామంలో, చిన్న మండలంలో ఏ రకంగా వీళ్ళు రాజకీయాలలో నిలదొక్కుకోగలుగుతున్నారు, వీళ్ళ నిబద్ధత ఏంది అనేది మాత్రం ఆలోచన చేస్తలేరు. ఎంత ఇబ్బంది. ఒక బీసీ మహిళ, మున్నూరు కాపు సామాజిక వర్గం, ఆ గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి క్రియాశీల రాజకీయాలలో ఈ ఈ మండలానికి తొలి మహిళగా ఉన్నది ఈ గ్రామంలో. ఆ రెండుసార్లు మీకు పనిచేసారు. ఇదే లక్ష్మణ్ కుమార్ గారికి రెండుసార్లు పనిచేసారు. డెవలప్మెంట్ కావాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. నిన్న లక్ష్మణ్ కుమార్ గారు ఎల్ఓసి ఇచ్చిర్రు, నీ మనుషులతో అనిపించారు. ఎందుకు ఇంతగానము ఎల్ఓసి ఇచ్చి? మరి మా ఇదే కొప్పుల ఈశ్వర్ గారు ముప్పై రెండు వేల కుటుంబాలకు సుమారు ఎనభై మూడు కోట్ల రూపాయలు ఎల్ఓసి ద్వారా ఇచ్చిన అన్ని పార్టీల వాళ్ళు లేరా? వాళ్ళ పేర్లు చెప్పాలన్నా నేను లిస్టు చెప్పి పేర్లు చెప్పమంటే చెప్తాము, ఒక్కరిద్దరు కాదు. ఈ ఇంకో పిల్లవాడు మాట్లాడతాడు, క్యాంప్ ఆఫీస్లోకి వస్తున్నారు. క్యాంప్ ఆఫీస్ అది క్యాంప్ ఆఫీసా కాంగ్రెస్ పార్టీ కార్యాలయమా? మేము అడుగుతున్నాం ఈ వేదికగా, పాత్రికేయుల సమక్షంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ ఆ ఆఫీస్ అయితే కట్టింది కొప్పుల ఈశ్వర్ గారు కేసీఆర్ గారు సహకారంతో. ఏడు సంవత్సరాలే, పదేళ్ళల్లో రాలేదు. పదేళ్ళల్లో ఎవరు వచ్చిర్రు? కొప్పుల ఈశ్వర్ గారు ఇంటికి ఎవరు వచ్చిర్రు? క్యాంప్ ఆఫీస్కి ఎవరు వచ్చిర్రు? మేము ఎప్పుడు బహిర్గతం చేయలే ఎవరు వచ్చిర్రు అని, మేము బహిర్గతం చేయలే. నువ్వు చెప్పు మరి ఎవరు వచ్చిర్రు, వాళ్ళ పేర్లు చెప్పు.
ఎవరు వచ్చారో చెప్పాలి కదా ఖచ్చితంగా.
ఏమేం పనులు చేశారు?
ఏం పనులు చేసారో చెప్పండి. ఒక బీసీ మహిళ మున్నూరు కాపు మహిళకు పట్టుకొని ఎల్ఓసి ఇచ్చినాం, ఇయ్యరా ఎల్ఓసి? అది కాంగ్రెస్ పార్టీ కార్యాలయమా? కాంగ్రెస్ పార్టీ కార్యాలయమా అది? క్యాంప్ ఆఫీస్ కాదా? ఎమ్మెల్యేల నివాసం ఉండరా? కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే రావాలని చెప్పి ఇక్కడ రూల్ ఉందా? కళ్యాణ లక్ష్మి చెక్కులు రూల్ ఉన్నది, ఎమ్మెల్యే సంతకం పెట్టాలని చెప్పుర్రి. మరి టీఆర్ఎస్ పార్టీలకు ఇతర పార్టీలకు ఇయ్యము, లేకపోతే ఇదే కొప్పులేశ్వర్ గారు దయచేసి ఇదే లక్ష్మణ్ కుమార్ గారు, మేము డిమాండ్ చేస్తున్నాం నేనైతే లక్ష్మణ్ కుమార్ గారిని, అన్నా నువ్వు నీకు వేసిన తొంభై వేల మందికే ఎమ్మెల్యేవా? ఈ నియోజకవర్గానికి నువ్వు ఎమ్మెల్యేవు కాదా? నువ్వు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేవా? లేదు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఎమ్మెల్యేవా? అది క్యాంప్ కార్యాలయమా కాంగ్రెస్ పార్టీ కార్యాలయమా? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. చాలాసార్లు మీరు అనేక మీటింగ్లలో చెప్తారు, మీ వాళ్ళు పెడుతున్నారు ఎన్నికల వరకే రాజకీయాలు, అన్ని పార్టీలు రావాలి, పనులు చేసుకొని పోవాలి. మాటల వరకేనా? మాటల వరకేనా? ఇదేనా మీరు మీ వాళ్ళకి చెప్పేది? మేము ఈ వేదిక ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మీరు మా బీసీ మహిళను, ఒక మున్నూరు కాపు మహిళను అవమానించేలా వారికి ఏదో ఎల్ఓసి ఇచ్చి మీరు అవమానించేలా మాట్లాడే చూసినా ఖచ్చితంగా బేషరతుగా లక్ష్మణ్ కుమార్ గారు క్షమాపణ చెప్పాలి. లక్ష్మణ్ కుమార్ గారే చెప్పాలి. ఎల్ఓసి ఇచ్చి రియలేదా? అందరికి ఇస్తలేమా? ముప్పై రెండు వేల కుటుంబాలకు ఇచ్చినాం సార్. ముప్పై రెండు వేల కుటుంబాలకు ఎనభై మూడు కోట్ల రూపాయలు ఎల్ఓసి ఇచ్చినాము. ఒక సంగి సత్తమ్మ గారికి ఇచ్చి సంగి సత్తమ్మ గారికి ఇస్తలేము. మేము చెప్తున్నాం కదా, మా మిత్రుడు రవిచందర్ వాళ్ళ మిస్సెస్కు జాబ్ పెట్టిరు. ఒక్క ఆమెనే ఈ ప్రాంతంలో బీఈడి తెలుగు చేసిన ఆమె ఆమె హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ ఉండి ఆ రోజు కాంట్రాక్ట్ బేస్లో ఉద్యోగం పెట్టిస్తే మొత్తం మా ఈ ఈ మండలానికి ఈ పట్టణానికి సంబంధించిన మేర కులస్తులు అందరూ కూడా మీ దగ్గరికి వచ్చి అడిగారు, అన్న దయచేసి జాబ్ తీసేయకూరి, ఆమె జాబ్ ఎట్లానే చేసి పెట్టాలంటే మీరు మీ దగ్గర ఉన్న వాళ్ళ మాటలు విని ఆ ఉద్యోగం తీపిచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ ప్రొసీడింగ్ వచ్చినాక కదన్న, అన్న పనిచేస్తాడు సోను అనే పిల్లవాడు, తీసేసారు. మేము అన్నమా? వాళ్ళకి అర్హత ఉంటే ఉంచుకుంటారు, మీకు నచ్చకపోతే తీసేస్తారు, తీసేయరు, ఇబ్బంది లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే పనిచేస్తాము, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తాము. ఎక్కడ ఇస్తారు? పెట్టకూరి కళ్యాణ లక్ష్మి చెక్కులు మీరు కాంగ్రెస్ క్యాంప్ ఆఫీస్లో పంచుతూ వస్తారు, లేకపోతే ఎన్నో చేయరు, బయట పెట్టుర్రి, బయట ఒకటి బోర్డు పెట్టుర్రి, కాంగ్రెస్ పార్టీ కార్యాలయము కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే రావాలి, మీ ఇంటికి వస్తే తప్పు. లక్ష్మణ్ కుమార్ అన్న పని కావాలని మీ ఇంటికి వస్తే తప్పు. క్యాంపు కార్యాలయంకి ఎట్లా రావద్దంటారు మీరు? క్యాంపు కార్యాలయంలో ఉన్నారు, క్యాంపు కార్యాలయం ఎవరిది? క్యాంపు కార్యాలయం ప్రభుత్వ కార్యాలయము, కేసీఆర్ గారు నిర్మాణం చేశారు. ఈ ప్రాంత ప్రజలకు ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు, అందరికీ పనిచేస్తారు అని చెప్పి నిర్మాణం చేసి అందుబాటులో ఉండడానికి మీకు సకల వసతులు కల్పిస్తే ఇలా మీరు మాత్రం కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కార్యాలయం ఇది, వేరేటోళ్ళు రావద్దు, పని చేయొద్దు. ఎందుకన్నా పని చేయరా? వేరేటోళ్ళకి చేయొద్దా? మీరు చాలా సందర్భాలలో చెప్పారు కదా, ఈ నియోజకవర్గంలో ఉన్న రెండు లక్షల ఇరవై ఐదు మంది ఇరవై ఐదు వేల మంది నన్ను ఆశీర్వదించారు, ఎన్నికలప్పుడే రాజకీయాలు, అందరికీ పనిచేస్తాము. ఇదేనా అందరికీ పనిచేసుడు? ఇదేనా ఒక్క మహిళకు, ఒక్క బీసీ మహిళకు, ఒక్క బీసీ మహిళకు, ఒక్క మున్నూరు కాపు బిడ్డకు ఎల్ఓసి ఇచ్చి ఇగో దేశమంతా చెప్తున్నారు. పద్మశాలి సేవా సంఘం ఉన్నది. కొప్పుల ఈశ్వర్ గారు వంద సిమెంట్ బస్తాలు ఇస్తేనే చుట్టూ ప్రహారీ కూడా అయింది. కొప్పుల ఈశ్వర్ గారు రెండు సార్లు ఓసారి రెండు లక్షలు ఓసారి రెండు లక్షల రూపాయలు ఇస్తేనే అక్కడ ఐదు షటర్ల నిర్మాణం జరిగింది. చేసినాము. ఎన్నికలప్పుడు ఒక ముప్పై లక్షల రూపాయలు ప్రొసీడింగ్ ఇస్తామని చెప్పి అన్నారు. అది అందరికీ తెలుసు. మేము చేసేకాడికి చేసినాం, నిర్మాణం చేసినాం. కోటి రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేయరు. మేము అద్దంటున్నామా? మేము అద్దంటలేం కదా. కోటి రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేయని పద్మశాలి సంఘాన్ని కాదు, ఈ ధర్మపురి పట్టణంలో ఉన్న అన్ని కుల సంఘాలను బ్రహ్మాండంగా అభివృద్ధి చేయరు. ఎవరద్దు అంటున్నారు? బ్రాహ్మణ సంఘం కన్నా ఇంకా మంచి అభివృద్ధి చేయరు. బ్రాహ్మణ సంఘాన్ని అభివృద్ధి చేసిండు కొప్పుల ఈశ్వర్ గారు. పద్మశాల సేవా సంఘానికి ఇంత షటర్లు కట్టినాం. మేర సంఘం అద్భుతంగా నలభై లక్షలు పెట్టి మెయిన్ రోడ్డుకు మేర సంఘం కట్టినాము. మీరు కట్టుర్రి. వందల బోర్లు వేసినాం, ఇరవై రెండు బోర్లు వేసిర్రు, వందల బోర్లు వేసినాం, పది ట్యాంకులు కట్టినాం, ఐదు లక్షల కెపాసిటీ ఉన్న వాటర్ స్లంప్ కట్టినాం. ఈ ఊర్లే ఈ ఊర్లే కట్టినాము. ఈ ఊర్లే గతంలో ఉన్న పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక వాటర్ ట్యాంక్ ఉండే ఐదు లక్షల కెపాసిటీ, ఇలా పదిహేను లక్షల స్టోరేజ్ కెపాసిటీ ఉంది. మీరు వచ్చే వరకు అన్నీ రెడీ ఉన్నాయి. ఇలా బోల్చెరువు నుంచి ధర్మపురికి రెండు కోట్ల రూపాయలు పెట్టి పైప్ లైన్ తీసుకొచ్చినాము. నీళ్ళు ఉంటే నడుస్తుంది, లేకపోతే లేదు. మీరు తెచ్చే డబ్బాల నీళ్ళు డబ్బా నుంచి మొదలు పెడితే ధనంపూర్ దాకా వచ్చే పైప్ లైన్ ఏదైతే ఉందో మిషన్ భగీరథ గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం వేసింది. నీళ్ళు వచ్చి రాకపోతే దగ్గరుండి నీళ్ళు వస్తున్నాయి. మోటార్లు పనిచేయకపోతే మోటార్లు పనిచేస్తున్నాయి. ఇవాళ అన్ని రంగాలలో మీరే ఉన్నారు. మున్సిపల్ కాడికలు మొదలు పెడితే ఎక్కడ ఎన్నికలు జరగలేదు. కేవలం ఈరోజు అధికారంలో ఉన్నది కేవలం ఒక ఎమ్మెల్యేనే, కేవలం ఎమ్మెల్యేనే. దయచేసి మీరు దయచేసి ఎమ్మెల్యే గారు అన్యదా భావించద్దు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు లేవు, సొసైటీల ఎన్నికలు లేవు. మీరు ఒక్కలే అధికారంలో ఉన్నారు. గతంలో ఉన్న స్థానిక సంస్థల నాయకులు అందరూ మా వాళ్ళే. బిల్లుల కోసమో దానికోసమో దీనికోసమో మాట చెప్తే ఎమ్మెల్యే గారు చెప్తే వస్తాయి కావచ్చు అని గౌరవప్రదంగా మీ దగ్గరికి వస్తారు. మీ దగ్గరికి వస్తే రావచ్చు, తప్ప ఎమ్మెల్యే గారి దగ్గరికి రావడం అడగడం తప్ప. అన్న మాకు పని ఉన్నది, నువ్వు మా ప్రాంత ఎమ్మెల్యేవు, వస్తే రావచ్చు. వందల మంది వచ్చారు కదా, చీకట్లు ఎవరు రాలే కదా, వెలుగులు వచ్చి లేకపోతే వచ్చిన వాళ్ళ పేర్లు చెప్పురు, మేము బహిష్కరిస్తాం. లేకపోతే ఆ పని చేయరు. ఎవరెవరైతే వస్తున్నారో మీ దగ్గరికి, మీతో కుమ్మక్క అవుతున్నారో, మీ ద్వారా లబ్ధి పొందుతున్నారో అలా పేర్లు చెప్పుర్రి. ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి పని చేసుకుంటున్నారు, మాకన్నా ఎక్కువ మాకన్నా ఎక్కువ అందరు వచ్చిన వాళ్ళే. కొప్పుల ఈశ్వర్ గారి దగ్గరికి అందరికి వచ్చిన వాళ్ళే, క్యాంప్ ఆఫీస్కి వచ్చిన అందరు వచ్చిన వాళ్ళే. రాజకీయాలలో ఆత్మగౌరవం ఆత్మవిమర్శలు కాదు, అందరికీ పనిచేసే తత్వం ఉండాలి. పది మందిని కలుపుకపోతే పని చేయగలుగుతాం. ఎస్, మస్తు సార్లు తంతెలు దిగినాం, ప్రజలకు అవసరం ఉన్నది అనుకుంటే కలిసినాం. రేవంత్ రెడ్డి పోయి సెంట్రల్ మినిస్టర్ని కలుస్తలేడా? మరి అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంది కదా, ఎన్నిసార్లు కలిసిండు? ప్రధానమంత్రిని కలిసిండు, మంత్రులను కలిసిండు, ఎందుకు పోయి కలుస్తాడు? లక్ష్మణ్ కుమార్ గారు కూడా ఎన్నోసార్లు పోయి కలిసిర్రు, ఎందుకు కలుస్తారు? చెయ్యి నువ్వే చెయ్యి.
దయచేసి ఎమ్మెల్యేలు, ఎంపీలు శాసనాలు చేస్తారు, ప్రజల జీవనం ఏ రకంగా ఉండాలని చెప్పి చట్టసభలలో శాసనాలు చేసేటోళ్ళు వాళ్ళు, ఈ ప్రాంత ప్రజలందరి కోసం పనిచేసేటోళ్ళు. కానీ మీరు ప్రధానంగా లక్ష్మణ్ కుమార్ గారు ఇటువంటి వ్యక్తులతోటి మమ్మల్ని తిట్టిపోయాలంటే తిట్టిపోయండి, మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. నీకు ఎక్కడైనా అర కరప్షన్ చేసినా, ఎవరినైనా ఇబ్బంది పెట్టినా ఖచ్చితంగా ప్రభుత్వం మీది, అధికారులు మీరు, మీ ఇష్టం ఉన్నట్టు చేయండి. సోషల్ మీడియాలో ఎందుకు బాధ్యత పోలీస్ స్టేషన్కి వెలువురి, కంప్లైంట్స్ ఇప్పియండి. లేదు పొద్దుగాల వేసి పెడతాం ఉన్నాం. మాకు కూడా తెలుసు, ఒక ఇరవై ఐదు ఏళ్ళకెళ్ళి చూస్తే పబ్లిక్ కూడా మొన్నటని అనిపిస్తున్నది. ఎవ్వరు లేరు ఇక్కడ. గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న మేము ముగ్గురం ఉన్నాము. ఇందరపు రావణ ఉన్నాడు, ఆయన రెండు సంవత్సరాలు రెండు సార్లు ఉప సర్పంచ్ చేసిండు, మళ్ళీ మొన్న వైస్ చైర్మన్ చేసిండు, గుడి చైర్మన్ చేసిండు. ఏం చేయలేదు గుడికి, ఏం చేయలేదా ఇందరపు రావణ? ఆ శివాలయం పోతే మన బ్రాహ్మణ్స్ చెప్తారు కదా ఏం చేసిండ్రు అన్నది. నాగమాయ గుడి కాడికి పోతే కనిపిస్తుంది కదా, బ్రాహ్మణ సంఘం పోతే తెలుస్తుంది కదా, శారదా మహిళా మండలి కాడికి పోతే తెలుస్తుంది కదా కొప్పుల ఈశ్వర్ ఏం చేసిండు, ఆడ ఎంబడివాడి రావణ ఏం చేసిండు అన్నది, లేకపోతే సంగీసత్తం ఏం చేసింది అన్నది ఈ ఊరికి కనిపిస్తుంది కదా. ఇరవై ఐదు సంవత్సరాలు మా జీవితాలను పణంగా పెట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల కోసం పనిచేస్తున్నాం. మా మిత్రులు ఎంతోమంది ఉన్నారు, ఇలా దుబాయ్ మస్కట్ పోయి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ఇరవై ఐదు సంవత్సరాల కాలం అనేది ఎవరి జీవితంలో చాలా విలువైంది, డబ్బుల కన్నా ఎక్కువ. కేవలం ప్రజల అవసరాల కోసం పనిచేయాలని చెప్పి రాజకీయాలకు వచ్చినందుకు దానికి అనుకూలంగా పనిచేయగలుగుతున్నాం. కానీ ఏదో చిన్న చిన్నవి పెట్టుకొని మమ్మల్ని విమర్శించుడే ఏకైక లక్ష్యంగా కొప్పుల ఈశ్వర్ను విమర్శించే క్రమంలో ఎక్కడ పడితే అక్కడ మొత్తం నియోజకవర్గం అంతా ప్రెస్ మీట్. ఎవరికి ఇచ్చినాం దళిత బంధు నిన్న మాట్లాడారు, నిన్న వెలగటూరులో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఎవరికి ఇచ్చినాము? వస్తారా డిబేట్కి వస్తారా? ధర్మపురి టౌన్లో చెప్తున్నా కదా, నలుగురు మహిళలకు ఇచ్చినాం, నలుగురు వీడియోస్కి వస్తావా? కులాలకు అతీతంగా ఇద్దరు మాల, ఇద్దరు మాదిగ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళకి వచ్చినాం. వస్తారా? నంది కాడికి వస్తారా? గాంధీ కాడికి వస్తారా? డిబేట్ పెడదాం. ఇవాళ ఉన్న నక్కలపేట ఇందిరమ్మ కాలనీ ఉన్నది, ఎవరు డెవలప్ చేసారు? కొప్పుల ఈశ్వర్ గారు కాదా? లక్ష్మీనరసింహ కాలనీ ఉన్నది, ఎవరు డెవలప్ చేశారు? నడిచే రోడ్లు కనిపిస్తలేవా? ఏం చేసిరు ఏం చేసిరు అని అంటే కమలాపూర్ ఇందిరమ్మ కాలనీ ఉన్నది, ఎవరు డెవలప్ చేసిరు? నువ్వు మొన్నటిదాకా మీరు కిరాయి ఉన్నారు అయ్యప్ప గుడికాడ ఎమ్మెల్యే గారు, పద్దెనిమిది ఫీట్ల రోడ్డు ఉన్నది ఇక్కడ నుంచి మొదలు పెడితే కమలాపూర్ రోడ్డు దాకా, అదే రోడ్డు మీద కదా మీ ఎలక్షన్ మొత్తం జరిగింది, కొప్పుల ఈశ్వర్ గారే కదా చేసింది. మొన్నటిదాకా మీరున్నది అయ్యప్ప టెంపుల్ దగ్గర, మీ నాయకుల ఇండ్ల ముంగటున్న డివైడర్లు కనిపించకపోతే మేమేం చేయగలుగుతాం? పదహారు కోట్ల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి, సెకండ్ లేయర్ వేయమంటున్నాం మేము. దాని మీద మొత్తం పనులు పొరలన్నీ అయిపోయి ఉన్నాయి, దాని మీద రోడ్డు చేసి అద్భుత అద్భుతంగా తీర్చిదిద్దుర్రి.
కమలాపూర్ రోడ్డు ఉన్నది, పనులు విస్తరణ అంతా అయి ఉన్నది, రెండు పక్కల డ్రైనేజ్ కట్టి ఉన్నది. మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, పనులు చేయర్రి, కనీసం మీ విధానాన్ని చెప్పుర్రి దేవాలయం పట్ల. దేవాలయంలో ఇంకా అక్కడ ఇద్దరు ముగ్గురు కేవలం మా నాయకులు పోతేనే, శ్రీకాంత్ రెడ్డి గారు పోగానే నెట్టేయాలి, లేకపోతే వచ్చి నిలబడాలి, ఇదా? లేకపోతే అయ్యో రాజేష్ పోతే ఏమన్నా అనాలి, సంగీ సత్తమ్మ గారు పోతే పోయి ముంగట గిదా గిదా రాజకీయాలు, గుళ్ళేనా రాజకీయాలు? అరే చేయి, ఆ గుడికి వెయ్యి కోట్లు తీసుకొచ్చి డెవలప్ చేయి. శ్రీకాంత్ రెడ్డిని నెట్టేస్తే కాదు, వెయ్యి కోట్ల పనులు చేయి ఆ గుడికి. మేము చేసేంత చేసినాం, ఆ గుడి ముంగట గుడి విస్తరణ చేసినాం మేము. ల్యాండ్ అక్వేషన్కి ఇరవై కోట్ల రూపాయలు కలెక్టర్ అకౌంట్లు ఈ నిమిషంలో ఉన్నాయి. పదిహేను కోట్ల రూపాయలతోటి బ్యూటిఫికేషన్ మంగళగడ్డకు చేస్తా అని చెప్పి అంత రెడీ ఉండే. అరే మీ విజన్ చెప్పుండ్రి, మీ విజన్ చెప్పండి, మీరు ఏం చేస్తారో చెప్పండి దయచేసి. అన్నా ఇగో వేడుకుంటున్నాం మిమ్మల్ని, ఏం చేస్తారో ఈ ఊరికి చెప్పుర్రి. కానీ మేము ఏదో చేసినాం నెట్ గిదా మీరు చేసేది. గుళ్ళల్లో కాస్త అవమానిస్తారు, కార్యక్రమాలకు చేస్తే అవమానిస్తారు. అవమానించుడు కాదు, అభివృద్ధి చేయర్రి, హక్కునే ఏర్చుకోర్రి, అడుగుండ్రి. ఏమైనా సమస్యలు ఉంటే గిట్ట మేము అడిగినాం ఏం చేద్దాము అని చెప్పి. మా సంగిశేఖరు రెడ్డి సాబ్ ఎప్పుడు చెప్తుండే, ఏ ఎందుకు తీ మనం మాట్లాడదామని చెప్పి నేను కొంచెం ఆవేశంగా అన్నా కూడా లేదు అడుగుదాం ఖచ్చితంగా అని చెప్పి అందరిని పిలిచి అడిగి ఏ వాడ ఎట్లా డెవలప్ చేద్దాం, ఊరు ఎట్లా చేసుకుందాము. పటేలైనా గోదావరి పుష్కరాలు ఈ ఊర్లో ఉన్న ఐదు వేల ఎకరాలు, పన్నెండు వందల సర్వే నెంబర్లు ఐదు వేల ఎకరాలు పట్టా భూములు, ల్యాండ్ అక్విజిషన్ ఎంత ఇబ్బంది అవుతుంది. ఇలా అంత గోదావరి తీరం అంత అద్భుతంగా తీర్చిదిద్దగలిగినాం. ఏ రకంగా చేయగలుగుతాము? ఇబ్బందులు జరిగినాయి. అభివృద్ధి చేసే క్రమంలోనే అభివృద్ధి చేసే క్రమంలోనే కొప్పుల ఈశ్వర్ గారు ఓడిపోయారు. నేను చాలా సందర్భాలలో చెప్పిన, చాలా మందితో బదనామైనాం. రోడ్ వైండింగ్ కావచ్చు, గోదావరి తీరం డెవలప్ చేసుడు కావచ్చు, మండల కేంద్రాలలో డబల్ రోడ్లు వేసుడు కావచ్చు, కొంత ఇబ్బంది జరిగింది. అయినా కూడా తన ఓటమిని పణంగా పెట్టి ఈరోజు ఈ నియోజకవర్గాన్ని అభి అభివృద్ధి చేసిండు. ఈ చిన్న ఎల్ఓసీలు ఇచ్చి బోరింగ్లు వేసి మీ ఇంటి ముంగట బోరింగ్ వేసినామని అవమానిస్తారు, ఎల్ఓసీ ఇచ్చినామని అవమానిస్తారు. బేషరతుగా మీడియా వేదికగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం లక్ష్మణ్ కుమార్ అన్నగారిని, అన్న ఎవరినైతే మీరు బీసీ మా మున్నూరు కాపు మహిళలను అవమానించారో బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.